మారీసుపేట ఎన్సీఆర్ఎం హైస్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం సందడిగా జరిగింది. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఒకే వేదికపై కలుసుకున్న చిన్ననాటి స్నేహితులందరూ కుశల ప్రశ్నలు వేసుకుంటూ ఆనందోత్సాహాలతో గడిపారు.
స్థానిక మారీస్పేటలోని నల్లమోతు చెంచురామనాయుడు మున్సిపల్ హైస్కూల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న విద్యార్థులు ఆదివారం సమావేశమయ్యారు. సుల్తానాబాద్లోని హోటల్ స్వర్ణ ఇన్ వేదికగా సిల్వర్ జూబ్లీ వేడుకలను జరుపుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై కలుసుకున్న పూర్వ విద్యార్థులందరూ ఎంతో సందడిగా గడిపారు. చిన్ననాటి మిత్రులను కుశల ప్రశ్నలు వేసుకుంటూ ఆత్మీయతను చాటుకున్నారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సత్కరించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎస్ రఘురామిరెడ్డి, రాకేష్, ప్రవీణ, వరలక్ష్మి, కేశవ తదితరులు పర్యవేక్షించారు.
వాళ్ళు వచ్చి మాస్టర్ గారు అంటే ఎప్పుడో ఆలోచించి పాతిక సంవత్సరాలు కనుకపోతే అందుట్లో we lost our memory. మరి డెబ్బై దాటిపోయిందా మా మెమరీ పోతూ పోయి ఉంటుంది. అంటే కొద్దిగా నేను బాగుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు, అందరూ అప్పుడు అట్లాగున్నాను ఉత్తమ మాటలు అవన్నీ. డెబ్బై ఆరు ఏళ్ళకి ఏం బాగుంటాను ఉత్తమ మాటలు. కాకపోతే మా తల్లిదండ్రులు చేసిన సుకృతం వల్ల నాకు ఇంకా ఆరోగ్యంగా ఉన్నా కాబట్టి ఒక మంచి ఆకారంగా ఆగపడుతున్నాను.
ఇంకా కుర్రోళ్ళ
దాన్ని మీరు బేస్ చేసి మాస్టర్ గారు మీరు అలాగే ఉండారు, అలాగే ఉండారు, మా టీచర్స్ కూడా అలాగే అంటున్నారు. అది అలాగే ఏమీ లేదు, పూర్తిగా దెబ్బతిన్నాను చెప్పాలంటే. ఎప్పుడో పడుద్ది శ్రద్ధాంజలిని ఎక్కడో, కానీ చాలా ఆనందం
ఏం మారలేదు సార్, ఇంకా ట్వంటీ ఇయర్స్ మీకు ఆరోగ్యంగా ఉంటారు.
ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మీ అందరిని కలిపి మా ఉపాధ్యాయులు కలిపి ఒకరినొకరు మేము మాట్లాడుకునే విధంగా మీరు మాతో మాట్లాడే విషయాలకు నిజంగా.
మేము పాతిక సంవత్సరాల క్రితం టెన్త్ క్లాస్ చదువుకున్నాం. పాతిక సంవత్సరాల తర్వాత ఈరోజు గెట్ టుగెదర్ పెట్టుకొని దానికి కష్టపడిన మా క్లాస్మేట్స్ ప్రవీణ కానీ రాకేష్ కానీ మా క్లాస్మేట్స్ అంతా కుటుంబ సభ్యుల్లాగా అందరూ ఎవరి కాళ్ళు చేయూతనిచ్చి ముందుకు నడిపి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఈ పార్టీ చేసుకోవటానికి రెండు వేల ఇరవయో సంవత్సరం మనం టూ థౌజండ్ బ్యాచ్ మా అందరిది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ జరుపుకోవటం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కలిసిన అందరికీ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు మాకు సహకరించినందుకు.
మనకి మనం చీకట్లో ఉన్న మన చీ మన లైఫ్కి వెలుగునివ్వటానికి వచ్చిన మా ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరినీ సన్మానించుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. పాతికేళ్ల తర్వాత వాళ్ళందరినీ ఒక చోటకి తీసుకొచ్చి మా ఫ్రెండ్స్ అందరం కలిసి, పూర్వ విద్యార్థులందరం కలిసి వాళ్ళందరినీ సన్మానించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది.